సారీ అమ్మా, గుడ్ ఆఫ్టర్నూన్. పర్వాలేదులే, నేను అలాగంటాను, అతని తమ్ముడిని అంట. పాపం సాయంత్రం కానీ పొద్దున కానీ వస్తే శుభ మధ్యాహ్నమే ఎప్పుడు అదే చెప్తా. సారీ ఎందుకు ఇందులో ఏముంది? సేమ్ మీలాగే ఒక ఆంటీ లైవ్ చూసా. హెలో ఛానల్ అని ఉంది, చూడండి, మీలాగే ఉంది. ఏం పేరమ్మా? హెల్లో ఛానలా? హలో అమ్మా అయితే నేనే. హలో అమ్మ అయితే నేను, హలో ఛానల్ అయితే ఎవరో మరి నాకు తెలియదు, చూస్తా. దీపా లైవ్ చేయటం లేదమ్మా. Okay okay. Hi Padma గారు, భోంచేశారా అంటుంది కామేశ్వరి. ఎంతమందికి ఎన్నిసార్లు చెప్తావు గొడవ పడిందని, అందరూ నేను ఎంత పెద్ద గొడవ పడ్డానో అనుకుంటారు. మరే గుర్తున్నా మరి బిందుని భాను అని పిలిచానంట చూడు. మరి ఆ బిందుని భాను అని ఎందుకు పిలాలి? భానుని భాను అని పిలాలి, బిందుని బిందు అని పిలాలి. అవునా? హలో అమ్మా అని ఉందా? ఎవరంటారు ఆవిడ? ఆవిడ ఎవరంటారు? ఆవిడ ఈవిడే. అమ్మో అర్జున్ మరీని, అమ్మో నన్ను నాకే పరిచయం చేస్తావమ్మా. Thank you, thank you. Hi Bhanu గారు, భోంచేశారా అంటున్నారు కామేశ్వరి. ఏంటి మీరేనా అంటే? అబ్బా అబ్బా. ఏటమ్మా అర్జున్ మరీని. హాయ్ కామేశ్వరక్క అంటుంది భాను. ఓకే అంటున్నారు అర్జున్. అమ్మో అర్జున్ నువ్వు భలే జోకేసావు, పెద్ద జోకు. 16 లైక్ డన్ అమ్మా అంటుంది మా సాయివాస. హాయ్ రా సాయివాస, శుభ మధ్యాహ్నం, భోంచేసావా? తిన్న కామేశ్వరి, ఆలు వంకాయ కర్రీ, మజ్జిగ చారు. ఏంటో మాకు ఆ కూరలు తింటే అన్నం తినబుద్ధి అయ్యదు. మా బండి వస్తే బాగుండు చెప్తాడు, ఏంటో అమ్మగారు అలాంటివి తినకూడదు అమ్మగారు అంటాడు. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ అంటుంది మా సాయివాస. తెలీదు ఆంటీ నాకు. అవునా? రాజా హ్యాపీ మదర్స్ డే అమ్మ అంటున్నారు. రాజా ఎక్కడి నుంచి నాన్న? శుభ మధ్యాహ్నం. Thank you అమ్మ లైవ్కి వచ్చినందుకు. భోజనం చేశారా రాజా? రాజా హ్యాపీ మదర్స్ డే అమ్మా అంటుంది అదిగో మా సాయిబాస. Thank you రా, thank you. Arjun గారు మా పెద్దమ్మ హలో అమ్మ. ఉట్టిదే తెలిసే అడిగే ఉంటారు, మనకు తెలుసు. నాకులాగే ఉన్నారంట మా చెల్లి, మా చెల్లమ్మ, మా చెల్లి. హాయ్ సాయివాస గారు భోంచేశారా అంటున్నది మా శ్యామల. ఏం కూర రాజా, మీరు తిన్నారా? లైక్ కొట్టాను. Thank you అమ్మా. తినేసా. మీరు తిన్నారా లేదు? జోక్ కాదా ఆంటీ, తెలీదు నాకు. అవునా?
Thank you అమ్మ. నేనే మా చెల్లి కవల పిల్లలు అనమాట ఆవిడ నేను. అది సపోర్ట్ ఛానల్ అని పెట్టానమ్మా. అది ఒక్క వీడియో వైరల్ అయింది, షార్ట్ వీడియో. దీన్ని దాటి వెళ్ళింది అది. దీన్ని దాటి ఉంది. నువ్వు వస్తుంది, నవ్వు వస్తుంది నాకు. ఎందుకమ్మా? అయ్యో రామా, అయ్యో మా ఇద్దరు కూడా ఎందుకు నవ్వు? హాయ్ శ్యామలా గారు, good afternoon, happy Mother's Day అంటుంది మా సాయివాస. అయ్యో ఆంటీ నాది ఆంటీనే కదమ్మా అర్జున్. హాయ్ భాను అక్క, సాయివాస. ఆంటీ అయ్యో చదివేసా, సరిపెట్టేస్తా. అర్జున్ గారు జోకు సూపర్ కదా. మణికి విషయం ఎందుకు విషయం తినకూడదు అంటాడు. అస్సలు తినకూడదమ్మా, అవి మనకు నీరసాలు వచ్చేసి తినబుద్ధి కాదు, వాంతులు అయిపోతాయి, అస్సలు తినొద్దమ్మా అని చెప్తాడు అమ్మగారు. అలాంటివి తినకూడదు అమ్మగారు అంటాడు. సాయి కామేశ్వరక్క తిన్నారు, గుడ్ ఆఫ్టర్నూన్. Hi Lucky, అలాగో మా లక్కీ వచ్చాడు. సుదర్శన్ గారు welcome అండి, welcome to my live. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. భోంచేశారా లక్కీ? హాయ్ మా అంటా వచ్చాడు మా లక్కీ. జోక్ కాదు కామేశ్వరి అంటున్నారు మా అర్జున్. లక్కీ తిన్నావా? 3 సార్లు 2 సార్లు తిన్నాను అన్నావు అంతే. నిజం నిజం అంటున్నారు, నిజమేనా? ఓకే. ధనా గారు ఎందుకంటే కోపాలతో వస్తారు ఎప్పుడు చూడు, మా లక్కీకి ఎప్పుడు కోపమే. హ్యాపీ మదర్స్ డే అమ్మా. మహేష్ thank you నాన్న, thank you Mahesh. ఎక్కడి నుంచి అండి మీరంతా? బాగుండాలి, అందులో నేను ఉండాలి, అంతే అంతే. హ్యాపీ మదర్స్ డే అమ్మ. మహేష్ welcome నాన్న, భోంచేశారా? మా కళ్యాణ్ వచ్చాడు. హాయ్ కళ్యాణ్. హాయ్ అమ్మా కళ్యాణ్, భోంచేసావా? Thank you thank you. Arjun my life, ఆహా తప్పు చదివా చూడు, my like 20. Thank you అమ్మా కళ్యాణ్, భోంచేసావా? ఆడవాళ్ళందరికీ హ్యాపీ మదర్స్ డే అంటున్నారు మా సాయివాస. హాయ్ సాయి.